ఫస్ట్ హాఫ్ ఓకే చల్తా, ఎందుకంటే యూజువల్గా మనకు తెలుసు క్రైమ్ థ్రిల్లర్స్ అంటే ఎలా ఉంటాయి. ఒక కేసు తీసుకుంటారు, దాన్ని సాల్వ్ చేయడం కోసం దాని చుట్టూ ఏం థ్రెడ్స్ ఉన్నాయి, వీటిని చేసుకోవడం ట్విస్టుల మీద ట్విస్టులు. హిట్ 2లో చూసాం, హిట్ 1లో కూడా మనం ఇలాంటివి చూసాం. కానీ హిట్ 3కి వచ్చేసరికి అన్ని ట్విస్టులు కానీ లేకపోతే విభత్సమైన కథ కానీ ఉండదు. ఫస్ట్ టైం నేను అనుకోవటం శైలేష్ కొలను కథని కంప్లీట్గా పక్కన పడేసి నాని ఇమేజ్ని నమ్ముకుని అండ్ మాస్ ఎలివేషన్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి సినిమా తీశారని నేను ఫీల్ అయిన ఫీలింగ్. ఎందుకంటే చెప్పుకోదగినంత గొప్ప కథ ఏం కాదు. అండ్ యాజ్ యూజువల్గా నాని పెర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకోవాలి. ఒక డిఫరెంట్ పెక్యులర్ పర్ఫార్మెన్స్తో నాని చూపించిన పర్ఫార్మెన్స్ మనకి ఇంతకుముందు మనం వి సినిమా చూసాం కదా, నాని విలన్గా చేశాడు. ఆ సినిమా ఛాయలు అయితే నాకు అక్కడక్కడ కనిపించినాయి. ఇక సెకండ్ హాఫ్కి వచ్చేసరికి సెకండ్ హాఫ్లో సినిమా మొత్తం ఒక చోటే నడుస్తూ ఉంటుంది. అదొకటి సినిమాకి మెయిన్ డ్రాబ్యాక్ అని నాకు ఫీలింగ్ ఇచ్చింది. అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం అలా అలా వెళ్తున్న సినిమా సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఒక చోట స్టక్ అయిపోవడంతో సినిమా మొత్తం డౌన్ అయిపోయిన ఫీలింగ్ అనిపించింది. సినిమా మొత్తం డౌన్ అయిపోయినా సరే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి లాస్ట్ ఒక 30 నిమిషాల సినిమా ఉంటుంది, పీక్స్లో ఉంటుంది. ఎందుకంటే నరమేధం చూపిస్తాడు. అర్జున్ సర్కార్ యొక్క క్యారెక్టరైజేషన్ ఫస్ట్ నుంచి ఏ ఎలిమెంట్స్ అయితే ప్యాకప్ చేసుకుంటూ వచ్చారో అవి సెకండ్ హాఫ్లో నాని ప్రజెంట్ చేసిన థీరీ కానీ, తన యాక్టింగ్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే చూపించిన బ్లడ్ బాత్, దొరికినోడు దొరికినట్టు అడ్డదిడ్డంగా నరకటమే నాని పని. ఈ సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యి నాని నరకటం మొదలు పెడతాడు, మనం కూడా అలసిపోతాం ఒక దశలో, అమ్మ ఇంకా నరుకుతాడా నాని, ఇప్పటిదాకా చాలామంది నరికాడు కదా. అలాంటి టైంలో హిట్ యూనివర్స్లో ఉన్న హీరోల్ని అంటే ఒక్క విశ్వక్సేన్ తప్పించి అంతకుముందు ఉన్న బ్యాచ్ మొత్తాన్ని ఇక్కడ దించి సినిమా అప్పుడు దాకా నాని నరకటం ఒక హైలైట్, ఇంకా డౌన్ అయిపోయింది అనుకున్న టైంలో మళ్ళీ అడవి శేష్ కావచ్చు, లేకపోతే ఆ కాప్ యూనివర్స్లో ఉన్న పోలీసులు కావచ్చు ఎంట్రీ ఇవ్వడంతో సినిమా నెక్స్ట్ ఒక పీక్ గట్టిగా పుంజుకుంటుంది. అంటే అర్జున్ సర్కార్ క్యారెక్టరైజేషన్ని చాలా నీట్గా పోర్ట్రేట్ చేశారు. ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ నేను చూసి ఫీల్ అయింది ఏంటంటే cinema okay, super duper hit అని అయితే చెప్పలేను. ఎందుకంటే ఇంతకుముందు చూసిన సిరీసెస్తో కంపేర్ చేస్తే ఈ సినిమా కొంచెం డౌన్ అనిపించింది, కథ లేక కనిపించింది. అండ్ యూజువల్గా నాని పర్ఫార్మెన్స్కి పేరు పెట్టడానికి ఏం లేదు, సినిమా మొత్తం నాని చరిష్మా పైన నాని పైన నడిచింది. అండ్ శైలేష్ కొలను కథ పైన కొంచెం ఫోకస్ పెట్టుంటే ఇంకా సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండేదేమో, అంటే నాని ఇచ్చిన స్టేట్మెంట్స్కి ఇంకా బలం వచ్చేది. ఇది సినిమా పైన నాకు అనిపించిన ఒపీనియన్. దీనిపైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటాప్లస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.